హాయ్ అండి అందరికీ. బెల్లం కొబ్బరి ఉండలు చాలా సింపుల్గా చేసుకోవాలంటే ఎలా ట్రై చేయండి. దానికోసం అయితే నేను ఇక్కడ కొబ్బరికాయని ఒక కొబ్బరికాయని తీసుకున్నాను, తురుము పట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము ఒక కొబ్బరికాయకి కావాల్సినంత బెల్లము కళాయిలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. దీనిలో ఏమైనా డస్ట్ ఉంటే వడపోసుకోండి. ఈ బెల్లం అయితే చాలా బాగుంటుంది. మా శ్రీకాకుళం వైపు అయితే బెల్లం సూపర్ అనమాట, మాట ఆడడానికే లేదండి, అంత బాగుంటుంది. ఈ బెల్లం చక్కగా కరిగిన తర్వాత చిన్న తీగ పాకం వచ్చేటప్పుడు మనమైతే ఈ కొబ్బరి తురుమునైతే వేసుకోవాలి. మరి ఎక్కువ పాకం పట్టేసుకుంటే ఇప్పుడు మళ్ళీ మనము కొబ్బరి కూరని ఇందులో వెయ్యాలి కాబట్టి మరి ఎక్కువ అవసరం లేదు, చిన్న తీగ పాకం లాగా వస్తే చాలు. ఇప్పుడు దీనిలో తురుము వేసుకొని చక్కగా దగ్గర అయ్యే వరకు ఇరవై నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. దీనికి ఇప్పుడు మనకి పాకం లాగా వచ్చేస్తుంది అనమాట. కొబ్బరిని బెల్లం ఉడుకుతుంది కదా, చక్కగా ఉడికిన తర్వాత మనకి జిగటగా ఫామ్ అవుతుంది. ఎప్పుడైనా మనకి కొబ్బరి ఉండలు జిగటగా ఉంటేనే చక్కగా ఉంటాయి, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. చూసారు కదా, దగ్గర పడింది. ఇప్పుడు మనము చల్లగా అయిన తర్వాత దీన్ని ఉండల్లా చుట్టుకుందాము. దీనిలో కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోండి. మీకు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను నెయ్యి వేసుకోవట్లేదు అనమాట. ఒక కొబ్బరికాయకి ఎన్ని ఉండలు వస్తాయి తెలుసా? పిల్లలు కూడా చక్కగా తింటారు. అలాగే కొబ్బరి బెల్లం కలిస్తే హెల్దీ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ అనమాట. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరికాయ మీరు తురుము పట్టే అవసరం లేకుండా మిక్సీలో వేసుకుంటే తురుము బాగా వచ్చేస్తుంది అనమాట. నేను మిక్సీలో వేసాను, కొబ్బరి ముక్కలు కోసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత చక్కగా మనకి కొబ్బరి ఉండ రెడీ అయిపోయిందో. జిగటగా కూడా ఉంటుంది. ఇంకా ముద్రపాకం తీసామంటే ఇంకా నమలడానికి ఇంకా గట్టిగా ఉంటుంది కాబట్టి నేను మామూలుగా చిన్న పాకమే తీసాను. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.